హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే ఇల్లు క్లీనింగ్. మొన్న పండగ ముందు రోజు సండే రోజు ఇల్లు క్లీనింగ్ చేసుకున్నాం అనమాట. మా ఇల్లు పెద్ద ఉంటుంది, కింద పైన అంటే పిల్లలు ఉంటే తప్ప మా ఇద్దరి వల్ల అయితే అవ్వదు. ఇంకా మార్నింగ్ ఫస్ట్ టిఫిన్ అయితే చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేద్దామనేసి బొరుగులు చేసినాను. ఇంకా బజ్జీలేమో బయట నుంచి తెచ్చినాడు వాడు, బొరుగులు ఒక్కటి నేను చేసిన. ఇంకా చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందంటే ఇంక ఇప్పుడు ఇదంతా క్లియర్ చేసుకోవాలి. అసలు ఎట్లా ఉందంటే ఇల్లు. ఇంకా ఈ మధ్య ఇంకా క్లీన్ చేస్తాం కదా అన్న ఉద్దేశంతో మామూలుగా అయితే వీక్లీ వన్స్ సండే సండే అట్లా కొంచెం సెల్ఫ్లలో పేపర్లు చేంజ్ చేసుకోవడం అట్లా చేస్తాం కదా. ఈ మధ్య అది కాక వర్క్ బాగా ఎక్కువైపోయింది, అస్సలు టైం కుదరట్లేదు. ఇంకా బాగా ఎక్కువైపోయింది అనమాట ఇంట్లో బూసు డస్టు. ఇంకా కింద ఇల్లులు అంటే కామన్ కదా, ఖచ్చితంగా పడుతుంది డస్ట్ అనేది. పైన అంత ఉండదు కానీ మాకు కిందింట్లో మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది డస్టు. ఇక్కడ పిల్లలు మాత్రం మంచిగా ప్యాక్ చేసేసుకుంటారు అన్నమాట. జుట్టుకు వాళ్ళకు కేర్ ఎక్కువ జుట్టు మీద, వాడు కూడా మంచిగానే కట్టేసుకుంటాడు. ముఖానికి మాస్కులు వేసేసుకుంటారు, జుట్టుకి ఒక కవర్ వేసేసుకుంటారు. ఇంకా ఈయన కూడా ముఖానికి కర్చీఫ్ కట్టుకుని మరీ పనులు చేస్తారు. కానీ నేను ఏం చేసుకోను, నాకేం కాదు, దుమ్ము అన్నీ అసలు కట్టుకోను అవన్నీ. పైకి ఎక్కుతున్నా. ఇంకా టిఫిన్ చేసినాం అందరం, టిఫిన్ చేసి స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా పైకి వచ్చి ఇంకా పైన పిల్లలు పైన ఉన్నారో కింద ఉన్నారో మరి పైనే ఉన్నట్టున్నారులేండి. ఇంకా వచ్చినాను. పిల్లలు వస్తే అంతే కదా ఇంట్లో, ఇంకా వాళ్ళు వస్తేనే అన్ని పనులు చేస్తారు. పైన చూడండి అసలు నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది పైన, ప్లజెంట్గా ఉంటుంది. పగలంతా పని చేసి వచ్చినా పైన వచ్చి పడుకుంటే ఎంత రిలాక్స్ వస్తుందో అసలు, అంత బాగా పాజిటివ్గా ఉంటుంది పైన. ఇంట్లో ఎందుకో కింద అట్లా ఉండదు కానీ పైన మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా కింద అలికిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత హ్యాపీ ఫీల్ ఉండదు. పైన నిశ్శబ్దంగా ఉంటుంది, ఎవ్వరు ఉండరు. సో చాలా ప్లజెంట్గా ఉంటుంది అనమాట. నాకు పైకి ఎక్కంగానే ఇంకా తిన్నాక పైకి వచ్చేసి పడుకుంటే మళ్ళీ మార్నింగ్ దాకా అసలు గుర్తుండదు, అంత ప్లజెంట్గా ఉంటుంది పైన. ఇంకా మా వాడిని ఇట్లా చూడాలని చెప్తున్నా, చూస్తున్నా అనమాట. ఇంకా ఇక్కడనేమో ఇంక ఇవన్నీ
అంటే లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. అందుకోసం ఇవన్నీ దేవుని మూలకి స్టోర్ చేసి పెట్టుకుంటుంటా.
చూడండి ఎంత డస్ట్ ఉందో, క్లీన్ చేయాలి వీటన్నిటిని. ఇది కదా దేవుని మూల, ఇక్కడ పెట్టుకుంటా అనమాట. బరువు పెట్టొద్దు కదా, కానీ గాజు వస్తువులు కాబట్టి ఏం కాదనేసి.
ఇవేంటంటే గాజు సామాన్లు కదా, అదే గాజు అంటే లక్ష్మీదేవికి ఇష్టం అన్నట్లు సంథింగ్ ఏదో, అందుకని గాజు అన్ని నేను అక్కడ ఆగ్నేయ మూలలో పెట్టుకుంటా. ఇదేమో టెడ్డీని క్లీన్ చేద్దామనే ఉద్దేశంతో దాంట్లో ఉన్నదంతా తీస్తూ ఉంది పాప బయటికి. ఇంక ఇదంతా తీసేసి దాన్ని వాష్ చేసేసి, కాటన్ నానితే భంగం అవుతుంది కదా, అందుకోసం ముందు కాటన్ అంతా బయటికి తీస్తున్నాము. అది దాన్ని వాష్ చేసినాక మళ్ళీ దీంట్లో పెట్టచ్చు అనేసి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇట్లనే సబ్స్క్రైబ్ చేసుకుని మంచిగా లైక్స్ ఇస్తూ ఉంటే నేను ఇంకా చాలా చాలా వీడియోలు చేయడానికి నాకు మోటివేషన్ అయినట్లు ఉంటుంది అనమాట మీరు ఇచ్చే లైక్. సో తప్పకుండా నాకు లైక్ అయితే ఖచ్చితంగా వీడియో స్టార్ట్ చేసిన వెంటనే ఒక లైక్ అయితే ఇస్తే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేసేకి నాకు కూడా ఎనర్జీ అదే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. మీరు ఇచ్చే లైక్ నాకు బూస్ట్ అని చెప్తుంటా కదా, అదే ఇది. అందుకని ఖచ్చితంగా మీరు వీడియో చూసిన వెంటనే లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా ప్లీజ్. ఏమైతే చెప్పండి, ఒక లైక్ అట్లా ఇచ్చేస్తే అయిపోయాయి కదా. వీడియో స్టార్ట్ చేసిన వెంటనే లైక్ ఇచ్చేసి వీడియో కంటిన్యూ చేయండి, కథం. అట్లా ఇంకా పైన ఆమె అది చేస్తుంటే నేను వాడు వచ్చి చూస్తూ ఉన్నాం అనమాట, ఏం చేస్తున్నావు ఏంటి అనేసి. ఇంకా ఆమెనే మొత్తం ఆ టెడ్డీని అంతా కడుగుతుంది. ఇంకా ఈయన వచ్చినాడు, పైన బెడ్ కూడా అది ఇదిలిచ్చి ఇంకా మంచం కూడా తీసి, ఆ మంచాల బెడ్లు అంటే ఇంకా మొగోళ్ళకే మేము ఆడ చేయగలం, నేను కానీ పాప కానీ చేయలేము, వాడు ఆయననే చూసుకుంటుంటారు అవన్నీ. ఇంకా బెడ్ కూడా తీసి అంత కిందంతా తుడిచి పైన మళ్ళీ బెడ్షీట్లు అవి మార్చుకోవాలి కదా, అందుకోసం అది వాళ్ళే చేస్తున్నారు ఇద్దరు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేయలేదులేండి, అదే పని సరిపోయింది. ఇంకా ఈ వంట చేసుకుంటూ కూర్చుంటే పని కాదనేసి బయట నుంచే మీల్స్ తెప్పించుకున్నాము నలుగురికి. నైట్ వండుకున్నాం, మార్నింగ్ టిఫిన్ చేసినా కదా, ఇంకా మధ్యాహ్నం ఒక్కటి బయట నుంచి తెచ్చుకుందాంలే ఒకరోజు ఏం కాదనేసి. ఇదండి, thank you అండి, thank you for watching, bye అండి.